హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక నారాయణరావు అమ్మవారికి దండం పెట్టుకుంటూ, అమ్మ, అక్షయ్ సంబంధించిన కుటుంబాన్ని తెలుసుకోవడం కోసం ఎప్పుడో పక్కన పెట్టిన విద్యను ఈ రోజు బయటకు తీసి ప్రయత్నం చేస్తున్నానమ్మా, అందుకు నువ్వు సహాయం చేయి. ఆ బిడ్డకు తల్లిదండ్రుల్ని మేము ఇవ్వలేకపోతున్నాం అని అమ్మవారికి దండం పెట్టుకుని ఇక జాతకం చూడటం నారాయణరావు మొదలు పెడతారు. ఇక నారాయణరావు కళ్ళు మూసుకొని అలా ధ్యానంలోకి వెళ్ళి మరీ జాతకం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూ సడన్ గా కళ్ళు తెరిచి షాక్ అవుతూ ఉండగా, ఏమైందండి అని శాంత అడుగుతూ ఉండగా, ఎంత ప్రయత్నించినా అక్షయ నాకు దొరికిన దగ్గర నుంచే నాకు కళ్ళకి కనిపిస్తుంది కానీ మిగిలిన విషయాలు తెలియట్లేదు. ఏ దిశ నుంచి వచ్చిందో ఆ దారి దొరకట్లేదు. ఏ మనిషి నుంచి గుడికి వచ్చిందో ఆ మనిషి తెలియట్లేదు. తన కుటుంబం గురించి కానీ తన వంశ వృక్షం గురించి కానీ చిన్న జాడ కూడా తెలియట్లేదు. ఖచ్చితంగా అక్షయ పుట్టిన తేదీ నక్షత్రం ఉండాల్సిందే శాంత అని నారాయణరావు చెప్తూ ఉండగా, ఇక ఆ మాటలు విన్న శాంత షాక్ అయిపోతుంది. చేతి గీతలు తన తలరాతను చెప్తాయని ఆశపడ్డానండి, ఇలా జరుగుతుందని అనుకోలేదు అని అంటూ ఉండగా, ఒకటి మాత్రం నిజం, అక్షయ కారణ జన్మురాలు. ఏదో ఒక రోజు ఎవరో ఒకరి ద్వారా అక్షయ్ గురించి మనకి నిజం తెలుస్తుంది అని నారాయణరావు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు స్కూల్లో బంటో వాళ్ళ ఫ్రెండ్ ని, ఒరే నందా, ఈ రోజు లంచ్ లోకి ఏం తెచ్చుకున్నావు అని అడుగుతుండగా, మా అమ్మ ఏం పెట్టిందో తెలియదు, మరి నువ్వేం తెచ్చుకున్నావు అని అడుగుతుండగా, నా లంచ్ బాక్స్ అక్షయ తెస్తుంది అని బంటు చెప్తూ ఉండగా, అంతలో అక్కడ ఉన్న శౌర్య, ఒరే నీకెప్పుడు తిండిగోలే కదరా అని అడుగుతుండగా, అబ్బో నీకెప్పుడు చదువుకోలేనట్టు అని బంటు అంటుంటే, కొట్టానంటేనా కోటీలో పడతావు అని శౌర్య అంటుంది. నేను కొట్టానంటేనా కోయంబత్తూరులో పడతావు అని బంటు కూడా అంటూ ఉండగా, అంతలో టీచర్ వచ్చి సైలెన్స్ సైలెన్స్ అని అరవడంతో ఇక అందరూ పైకి లేచి గుడ్ మార్నింగ్ టీచర్ అని చెప్తూ ఉంటారు. ఇక కూర్చోండి అని చెప్పేసి, ఈ రోజు మీ అందరినీ కొన్ని జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ అడుగుతాను, ఎవరైతే ఎక్కువ సమాధానాలు చెప్తారో వాళ్ళకి చాక్లెట్ ఇస్తాను అని టీచర్ చెప్తూ ఉండగా, అయితే నేను చెప్తాను టీచర్ అని బంటు చేయెత్తి చెప్తూ ఉండగా, అంతలో అక్షయ వచ్చి కిటికీలోంచి లోపలికి తొంగి చూస్తూ ఉంటుంది. ముందుగా శౌర్య బంటుల దగ్గర నుంచి మొదలు పెడతాను అని చెప్తూ శౌర్య స్టాండప్ అని టీచర్ చెప్తూ ఉండగా, ఈవిడికి ఏం పనుండదు, ముందు నన్నే అడుగుతుంది అని కొనుక్కుంటూ శౌర్య పైకి లేవగానే, ఇండియా గేట్ ఏ ప్రదేశంలో నిర్మించబడింది చెప్పు శౌర్య అని టీచర్ అడుగుతూ ఉండగా, ఇక శౌర్య చెప్పలేక అది అది అని ఆలోచిస్తూ ఉండగా, అంతలో అక్షయ న్యూఢిల్లీ అని చెప్పేసి కిటికీలోంచి కనపడకుండా దాక్కుంటుంది. ఇక టీచర్ పైకి చూస్తూ, ఇప్పుడు బంటు నువ్వులే అని అంటూ మహాభారతానికి గల మరో పేరేంటి అని టీచర్ ప్రశ్నిస్తూ ఉండగా, బంటు సమాధానం చెప్పలేక తల వంచుకోగానే జయసమేత అని ఆన్సర్ చెప్పి ఈసారి కూడా అక్షయ దాక్కుంటూ ఉంటుంది. ఇక దాంతో టీచర్ కిటికీలోకి చూస్తూ ఇక బంటుని కూర్చోమని చెప్పి మరో అబ్బాయిని కూడా ప్రశ్నిస్తూ ఉంటుంది. ఆ ప్రశ్నకు కూడా కిటికీలో ఉండే అక్షయ సమాధానం చెప్పి దాక్కుంటూ ఉండగా, అంతలో టీచర్ ఆ అబ్బాయిని కూడా కూర్చోమని చెప్పి ఎవరక్కడ లోపలికి రండి అని పిలవగానే అక్షయ లోపలికి వస్తుంది. అక్షయాన్ని చూసి శౌర్య షాక్ అవుతూ ఉండగా, నువ్వు పక్క క్లాస్ స్టూడెంట్ వా అని టీచర్ అడుగుతూ ఉండగా, కాదు టీచర్, అస్సలు నేను ఇప్పటి వరకు స్కూల్కి వెళ్ళలేదు అని చెప్తూ ఉండగా, మరి నీకు ఈ ఆన్సర్లన్నీ ఎలా తెలిసాయి అని టీచర్ అడుగుతూ ఉంటుంది. మా ఇంట్లోనే ఉంటుంది టీచర్, నా బుక్స్ అన్ని చదువుతుంది స్కూల్కి వెళ్లకుండా అని బంటూ చెప్తూ ఉండగా, స్కూల్కి వెళ్లకుండా నీకు ఇంత టాలెంటా, గ్రేట్ అని టీచర్ మెచ్చుకుంటూ ఉండగా, నేను ఏది చదివినా విన్నా చాలు టీచర్, ఒకసారి చదివితే గుర్తు పెట్టుకుంటాను అని అక్షయ చెప్తూ ఉండగా, గుడ్ అని మెచ్చుకుంటూ, కాస్ట్లీ కారుల్లో రావటం కాదు, అక్షయాన్ని చూసి బుద్ధి తెచ్చుకోండి, అలంకరణల మీద ఉన్న దృష్టి చదువు మీద కూడా ఉండాలి. చూడమ్మా, నువ్వు మీ ఇంట్లో వాళ్ళని అడిగి స్కూల్కి వెళ్ళు, మంచి స్థాయికి వెళ్తావు, సరేనా అని అక్షయకి టీచర్ చెప్తూ ఉండగా, సరే టీచర్, బాయ్ టీచర్ అని చెప్పేసి అక్షయ అలా బయటకు వెళ్తూ ఉండగా, అందరిలో నన్ను అవమానపరుస్తావా, ఈ సంగతి లంచ్ బ్రేక్ లో చూసుకుంటాను అని శౌర్య అక్షయ వైపు చాలా కోపంగా చూస్తూ అనుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత లంచ్ బ్రేక్ రానే వస్తుంది. ఇక అందరూ లంచ్ చేస్తూ ఉండగా అక్షయ కూడా బంటు దగ్గరకు వచ్చని, బంటు ఈసారి నువ్వు క్లాస్ కి ఫస్ట్ రావాలి అని అక్షయ చెప్తూ ఉంటుంది. ఎందుకంటే లాస్ట్ నేనే వస్తున్నాను కదా అని అంటూ ఉంటాడు. నేను చెప్పింది మంచి మార్కులు తెచ్చుకోవాలి అని అక్షయ చెప్తూ ఉంటుంది. చూద్దాంలే అని చెప్పేసి అంటూ ఇక బంటు భోంచేస్తూ ఉంటాడు. అంతలో శౌర్య మాత్రం భోంచేయకుండా అక్షయ వైపు చూస్తూ, నిన్ను టీచర్ పొగిడిందని చాలా ఎత్తులు చేస్తున్నావే, నీ సంగతి చెప్తానుండు అని మనసులో అనుకుంటూ ఇక శౌర్య అక్షయ వైపే చూస్తూ చాలా సీరియస్ గా ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో అందరూ భోంచేసి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతారు. ఇక శౌర్య తన దగ్గర ఉన్న మనీ తీసుకువచ్చి అక్షయ తెచ్చిన క్యారేజ్ బాక్స్ లో వేసేసి మూత పెట్టేసి అక్కడి నుంచి వెళ్ళి, టీచర్ టీచర్ నా మనీ పోయాయి టీచర్ అని పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటుంది. ఇక అక్కడికి బంటు అక్షయ కూడా వచ్చి క్యారేజ్ తీసుకుని మళ్ళీ ఇంటికి బయలుదేరుతూ, కంగారు పడకు శౌర్య, ఇక్కడే ఎక్కడో పడుంటాయి చూడు అని అక్షయ చెప్తూ ఉంటుంది. అంతలో టీచర్స్ వచ్చి, ఏమైంది, ఎందుకలా అరుస్తున్నావు అని అడుగుతూ ఉండగా, నా మనీ పోయాయి టీచర్ అని శౌర్య చెప్పడంతో, ఎంత అని అడగగానే, 1000 రూపీస్ టీచర్, నా లంచ్ బ్యాగ్ లో ఉండేవి ఎవరో తీసేశారు, కనిపించట్లేదు టీచర్ అని శౌర్య నాటకం ఆడుతూ చెప్తూ ఉండగా, నీ దగ్గర అంత డబ్బులు ఎందుకున్నాయి అని అడగగానే, నోట్ బుక్స్ కొనుక్కోవాలి అంటే మా నిహారిక ఇచ్చింది, ఆ మనీని ఎవరో దొంగిలించారు, నేను నోట్ బుక్స్ కొనుక్కొని వెళ్ళకపోతే ఇంట్లో నన్ను తిడతారు అని శౌర్య చెప్తూ ఉండగా, ఇంకొకసారి అన్ని డబ్బులు ఎవరు తీసుకొని రావద్దు, మీ పేరెంట్స్ ని బుక్స్ తీసుకోవడానికి రమ్మని చెప్పు, ఎక్కడైనా పడ్డాయేమో వెతకండి అని టీచర్ చెప్తూ ఉండగా, లేదు టీచర్, ఎవరో దొంగతనం చేశారని నాకు అనిపిస్తుంది, అందరినీ చెక్ చేయండి అని శౌర్య చెప్తూ ఉండగా, ఎవరైనా తీసుంటే మర్యాదగా ఇచ్చేయండి, లేదంటే అందరి బ్యాగ్స్ చెక్ చేయాల్సి వస్తుంది అని టీచర్ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అందులో అవని అదే స్కూల్ దగ్గరికి స్కూటీ వేసుకుని వస్తుంది. ఇక మీరెవరూ చెప్పట్లేదు కాబట్టి మీ బ్యాగ్స్ అన్ని చెక్ చేయాలి అని అందరి బ్యాగ్స్ చెక్ చేసి అక్షయ దగ్గరకు వచ్చి తన బ్యాగ్ చెక్ చేయగానే అందులో 1000 రూపాయలు కనిపిస్తుంది. అది చూసిన అక్షయ షాక్ అవుతూ ఉండగా అంతలో బంటు వచ్చి, నేను తీయలేదు టీచర్ అని చెప్తూ ఉండగా, ఇది నీ లంచ్ బాక్స్ కదా, నువ్వు తీయకపోతే ఎవరు తీస్తారు అని టీచర్ అడుగుతూ ఉండగా, మా బంటు అలాంటి వాడు కాదు టీచర్ అని అక్షయ చెప్తూ ఉంటుంది. ఇక శౌర్య వచ్చి, టీచర్ ఇందాక అక్షయ నా బ్యాగ్ దగ్గరికి రావటం చూశాను టీచర్, ఇదంతా అక్షయ పనే, బంటు మీద నాకు నమ్మకం ఉంది, ఇలాంటి పనులు చేయడు, కావాలంటే తిండి వస్తువులు దొంగలిస్తాడు కానీ డబ్బులు దొంగతనం చేయడు, ఈ అక్షయ్ నా డబ్బులన్నీ దొంగతనం చేసింది అని శౌర్య నిందిస్తూ ఉండగా ఇక అక్షయ షాక్ అవుతూ ఉంటుంది. ఎందుకు ఇలాంటి పని చేశావు అని టీచర్ అడుగుతూ ఉంటుంది. ఇక అంతలో అవని, అక్షయ ఈ స్కూల్లో ఎందుకుంది, ఇక్కడ ఏం చేస్తుంది, ఇంతకీ అక్కడ ఏం జరుగుతుంది అని అవని అనుకుంటూ ఉండగా ఇక అక్షయ, నేను తీయలేదు టీచర్, నాకు ఏం తెలీదు అని చెప్తూ ఉండగా, వంటూకి లంచ్ బాక్స్ తెచ్చింది నువ్వే, తీసుకెళ్లేది నువ్వు, ఈ పని నువ్వే చేసావని అర్థమవుతుంది అని టీచర్ అడుగుతూ ఉండగా, అమ్మవారి మీద ఒట్టు టీచర్ అని అక్షయ చెప్తూ ఉండగా, నోర్మి, అమ్మవారి మీద ఒట్టు ఒకటి, ఇందాకే క్లాస్ రూమ్ లో పొగిడాను, ఇంతలోనే బుద్ధి చూపించుకున్నావు అని టీచర్ అరుస్తూ ఉండగా అంతలో అవని వచ్చి, ఏమైంది టీచర్ అని అడుగుతూ ఉంటుంది. ఇంతకీ మీరెవరు అని అడగగానే, నేను అక్షయకి కావాల్సిన మనుషులండి, అసలు ఏం జరిగింది అని అవని అడుగుతుండగా, ఈ అక్షయ శౌర్య డబ్బులు దొంగతనం చేసింది అని టీచర్ చెప్తుండగా, అక్షయ అలాంటిది కాదండి అని అవని చెప్తున్నా కూడా, అక్షయ బ్యాగ్ లోనే దొరికిందండి, శౌర్యకి అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు కదా అని టీచర్ అడుగుతూ ఉండగా, నాకు ఇద్దరు గురించి తెలుసు, ఎవరు దొంగో నేను తెలుస్తాను, మీరు తొందరపడి అక్షయ మీద నింద వేయకండి, నేను శౌర్యతో మాట్లాడతాను అని చెప్పేసి శౌర్య నాతో రా అని చేపట్టుకుని అవని తీసుకెళ్లబోతూ ఉండగా, నేనెందుకు రావాలి అని శౌర్య తన చేతిని వెనక్కి లాక్కుంటూ ఉండగా, రా చెప్తాను అని బయటికి తీసుకుని వెళ్ళి, చూడు నాకు నీ గురించి తెలుసు, అక్షయ్ గురించి తెలుసు, ఆ డబ్బుని నువ్వే అక్షయ్ బ్యాగ్ లో పెట్టుంటావు అవునా అని అవని అడుగుతుండగా, నేనెందుకు పెడతాను, అక్షయనే దొంగతనం చేసింది అని శౌర్య అంటుంది. చదువుకోవడానికి వచ్చిన అక్షయ తనెందుకు అలా చేస్తుంది, తను బుద్ధిమంతురాలు అని అవని అంటుంది. అక్షయ మా స్కూల్లో ఏమీ చదవట్లేదు, ఆ బంటుగాడికి లంచ్ బాక్స్ తీసుకుని వస్తూ ఉంటుంది అని శౌర్య అంటుంది. అయ్యుండొచ్చు, కానీ డబ్బులైతే నువ్వే పెట్టావు అని నా అనుమానం అని అవని అంటుంటే, నేను కాదు అని శౌర్య పెద్దగా అరిచి మరీ చెప్తూ ఉండగా, నిజంగా నువ్వు కాదా అని అవని అడుగుతుంటుంది. కాదు అని శౌర్య దబాయిస్తూ ఉంటుంది. సరే అయితే నేను నేరుగా పోలీస్ స్టేషన్ కు వెళ్ళి కంప్లైంట్ ఇస్తాను. పిల్లలందరినీ భయపెట్టి అడుగుతారు. పోలీసుల దగ్గర ఎవరైనా సరే నిజం చెప్పక తప్పదు కదా. పోలీసులు ముందు చిన్న పిల్లల్ని బుజ్జగించి అడుగుతారు, తర్వాత లాఠీలతో కొట్టి అడుగుతారు. అప్పుడు ఎవరైనా సరే నిజం చెప్పక తప్పదు, ఏం చేయమంటావు అని అవని అడుగుతూ ఉండగా, నాకేం తెలీదు అని శౌర్య అంటుంటే, తప్పు నీది కాదు మీ అమ్మది, నిహారిక ఎలా పెంచిందో నాకు తెలుసు, అందుకే నువ్వు ఇలా తయారయ్యావు. మర్యాదగా నువ్వు నిజం చెప్పకపోతే నేను స్టేషన్కి వెళ్ళి నీ మీదే కంప్లైంట్ ఇస్తాను అని అవని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక అయినా కూడా శౌర్య ఆలోచిస్తూ ఉండగా, సరే అయితే అని చెప్పేసి అవని వెళ్ళబోతూ ఉండగా, ఆగు, పోలీసుల్ని పిలవద్దు, అక్షయ్ వల్ల నాకు స్కూల్లో 2 సార్లు అవమానం జరిగింది, అందుకే అక్షయ్ మీద కోపంతో అలా చేశాను అని శౌర్య నిజం ఒప్పుకోవడంతో, ఇలా చెప్పడం వల్ల నువ్వు ఏమీ తగ్గిపోవు, ఇదే విషయం అందరి ముందు చెప్పు, సరేనా పద అని చెప్పేసి టీచర్ దగ్గరికి తీసుకుని వెళ్ళి శౌర్య ఇప్పుడు నిజం చెప్తుంది, వినండి. చెప్పు శౌర్య అని అవని చెప్పగానే, టీచర్ ఆ డబ్బుల్ని అక్షయ తీయలేదు, నేనే అక్షయ తెచ్చిన బ్యాగ్ లో పెట్టాను. అక్షయ్ వల్ల మాటి మాటికి నేను అందరి మధ్య అవమానం పడాల్సి వస్తుంది, ఆ కోపంతోనే అలా చేశాను. అక్షయ్ని అందరి ముందు దొంగం చేస్తే నాకు జరిగిన దానికంటే తనకే ఎక్కువ అవమానం జరుగుతుంది కదా అని నేను అలా చేశాను.
అని శౌర్య చెప్పడంతో, పాపం అక్షయాన్ని దొంగం చేసావు, రేపు మీ పేరెంట్స్ ని తీసుకునిరా, నీలాంటి వాళ్ళు ఈ స్కూల్లో ఉండకూడదు, ఉంటే మిగతా పిల్లల మీద నీ ప్రభావం పడుతుంది, ఎంత బుద్ధి లేని పని చేసావు, ముందు నీకు పనిష్మెంట్ పడాలి, ప్రిన్సిపల్ దగ్గరికి తీసుకెళ్తాను పదా అని టీచర్ అరుస్తూ ఉంటుంది. ఆగండి టీచర్ ఆగండి, పనిష్మెంట్లు కొంతమందిలో మార్పుల్ని తీసుకొస్తాయి, మరికొంతమందిలో పంతాల్ని పెంచుతాయి. పిల్లల్లో ఇలాంటి కోపతాపాలు సహజం. మరోసారి ఇలాంటి పని చేయకుండా బుద్ధి చెప్పడం మంచిది. శౌర్యలోనే కాదు ప్రతి స్టూడెంట్ లోనూ అలాంటి మార్పే రావాలి అని అవని చెప్పడంతో సరే మేడం అని టీచర్ అంటుంటే, అందరి ముందు అక్షయ్ మీద దొంగ అని ముద్ర వేసి అవమానించింది కాబట్టి ఒక్కసారి చెప్పమనండి చాలు అని అవని చెప్పడంతో ఇక టీచర్ తొందరపడి నిజం తెలుసుకోకుండా నిన్ను నిందించినందుకు శౌర్య కంటే ముందు నేనే నీకు సారీ చెప్పాలి, సారీ అక్షయ అని చెప్పేసి, శౌర్య నువ్వు కూడా అక్షయకి సారీ చెప్పు అని టీచర్ అరుస్తూ ఉంటుంది. కానీ శౌర్య సారీ చెప్పకుండా చాలా కోపంగా చూస్తూ ఉండగా, ఏం పర్లేదు టీచర్, నాకు సారీ వద్దులే, శౌర్య మంచిగా చదువుకుంటే చాలు, కోపంతో ఇలాంటి పనులు చేయకుండా ఉంటే చాలు అని అక్షయ చెప్తూ ఉండగా, అక్షయ ఎంత మంచిదో చూడు, ఇంతకు ముందు మీ అమ్మని క్షమించింది, ఇప్పుడు నిన్ను క్షమించింది, అక్షయని చూసి నువ్వు చాలా నేర్చుకోవాలి అని అవని చెప్తూ ఉంటుంది. కానీ శౌర్య మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక అందరూ అక్కడి నుంచి వెళ్ళగానే అక్షయ కూడా తన లంచ్ బాక్స్ తీసుకుని బయటికి వెళ్తూ ఉంటుంది. అంతలో అవని బయటికి వచ్చి అక్షయ అని పిలవగానే, మీరు చేసిన మేలకి మీకు thanks చెప్పకుండానే వెళ్ళిపోతున్నాను, ఏదో ధ్యాసలో ఉండి వెళ్ళిపోతున్నాను, ఏమీ అనుకోకండి మేడం, thank you madam అని అక్షయ చెప్తుండగా, పర్వాలేదులే, ఒక విషయం అడుగుదామని నిన్ను పిలిచాను, నేను రాకపోయింటే స్కూల్ మొత్తం నిన్ను దొంగ అని అనుకునేవారు, నేనొచ్చి సేవ్ చేశాను, అలాంటి నింద పడకుండా చేశాను, అవునా? నీకు కష్టం వస్తే గుడిలో ఉన్న మీ అమ్మ నిన్ను రక్షిస్తుంది అంటావు కదా, బాగా నమ్ముతావు కదా, మరి నీ గురించి అందరూ అవమానకరంగా మాట్లాడుతుంటే ఈ బాల భక్తురాల్ని కాపాడడానికి మీ అమ్మ రాలేదే అని అవని అడుగుతుండగా, మా అమ్మే వచ్చి కాపాడింది అని అక్షయ అంటుంది. ఏది అని అవని అడగగానే నా ఎదురుగానే ఉంది అని అక్షయ అనటంతో, నేనా అని అవని చాలా ఆశ్చర్యపోతూ అడుగుతూ ఉండగా, అవును మేడం మీరే, అమ్మ ప్రతిసారి వస్తుందా ఏంటి? అమ్మకు నాలాంటి మీలాంటి బిడ్డలు ఈ లోకంలో ఎంతో మంది ఉంటారు, అందరినీ చూసుకోవద్దా మరి? అందుకే మిమ్మల్ని పంపించింది, మీ రూపంలో వచ్చింది, లేదంటే ఈ సమయంలో మీరు ఇటువైపు ఎందుకు వస్తారు, నన్ను ఎందుకు చూస్తారు, నన్ను ఎందుకు కాపాడతారు అని అక్షయ అడుగుతూ ఉండగా అవని మాత్రం చాలా ఆశ్చర్యపోతూ అలాగే చూస్తూ ఉంటుంది.